ఓకే ఓకే అమ్మా, thank you, thank you అమ్మా. అట్లా రోజుగా అట్టే వస్తాం. ఓకే అమ్మా, బాయ్. ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you. నమస్కారం, నమస్తే అమ్మా, నమస్తే. ఏది?
పాప కంటే
తిన్నాడు. కొంచెం పెట్ట, కొంచెం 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 కొద్దిగా చాలు అమ్మా, చాలు చాలు, టెస్ట్ చేయకుండా. తీసుకోమ్మా, కానీ క్యారీ ఆన్. నువ్వేమవుతావమ్మా చదువుకునే?
Doctor sir.
నమ్మకమేనా?
Yes sir.
ఇప్పుడు ఎయితా నైన్తా?
Ninth sir.
ఎన్ని వచ్చాయి మార్కులు నిన్న? ఏ గ్రేడ్?
A1 A1 అట్లా.
సైన్స్ ఎన్ని వచ్చాయి?
సైన్స్ మినిమం అవుట్ ఆఫ్ దగ్గర దగ్గర వచ్చింది సార్.
నమ్మకంగా అవుతావా?
Yes sir.
మెరిట్లో సీట్ వస్తుందా?
Sir.
మెరిట్లో సీట్ వస్తుందా?
Yes sir.
ఇంకా టైం ఉంది నీకు, 2 ఇయర్స్ ఉంది.
Yes.
తీసుకోమ్మా. మంచి. ఇంకేంటమ్మా? ఇప్పుడు మైనారిటీ పిల్లలు అందరూ చదివిస్తున్నారమ్మా?
అందరు బాగా చదువుతారు.
మీ ఊర్లో కూడా చదివిస్తున్నారు అందరినీ? మీరేనా? ఊర్లో అందరూ చదివిస్తున్నారా?
అందరు చదువుతారు మొత్తం. మన ఇక్కడ ఈ ఊర్లో మాత్రము పీస్ఫుల్ సార్.
అదేమ్మా.
స్కూల్ డ్రెస్సులు, బ్యాగులు అన్నీ బాగా, షూస్ అన్నీ బాగా.
మీ ఊర్లో మదర్సా ఉందమ్మా?
ఉంది సార్.
మదర్సా ఉందా లేదా ఊర్లో?
ఇక్కడ లేదు. మసీద్లో మామూలుగా ఈవినింగ్ 5 to 8.
ఎంతమంది పోతారమ్మా అక్కడికి?
ఒక
ఏమ్మా?
30 మెంబర్స్ అట్లా పోతారు.
30 మెంబర్స్ పోతారు. వాళ్ళు స్కూల్కి రారా?
వస్తారు సార్.
వస్తారా?
సాయంత్రం పూట ట్యూషన్ లాగా పోతారు సార్.
ట్యూషన్ లాగా, అంతేగాని ఫుల్ టైం కాదు.
లేదు సార్.
ఉమ్.
మాస్టర్ గారు హోంవర్క్ ఇస్తారా రెగ్యులర్గా?
రోజు ఒకటి.
రోజా?
రోజు.
రోజు ఒక టెస్టా? అవునా?
అంటే ఇప్పుడు వీళ్ళకి
ఆ, రోజు పెడుతున్నారా? నా వల్ల మీకు పరీక్ష వచ్చిందా?
ఏం
ఇప్పుడు ఎంతవరకు నీకు
ఎంతవరకు?
స్కూల్లో కోచ్ బాగా పికప్ అవుతున్నామో? స్కూల్లోనే ఏమన్నా స్పెషల్ కోచింగ్ ఏమన్నా అవసరమా?
ఎస్ సార్.
అవసరం లేదా
లేదు.
నీకు?
సార్, 10th వరకు అలా.
అందరు మాస్టర్
ఉమ్,
అదే సార్, వర్క్ ఎడ్యుకేషన్ ఉంటాయి
ఉమ్.
క్లాస్ ఎంతమంది
ఇప్పుడు ఏమేమి నేర్చుకుంటున్నావు నువ్వు?
సార్.
ఎడ్యుకేషన్ తప్ప ఇంకేమన్నా వొకేషనల్ కోర్సెస్ కూడా చేస్తున్నావా?
ఏంటి?
ఇంకా లేదు.
ఎడ్యుకేషన్ ఒక్కటే.
ఉమ్, ఉమ్.
क्या तो करना बोल నర్స్ చేయాలని నాకు గోల్.
కదా రెండు కొడుతుంది.
నిజమా?
Nurse, nurse sir.
Nurse. ఎందుకు నర్సు అని?
అంటే నాకు నర్సులో, నాకు నర్స్ అంటే అవ్వడం చాలా ఇష్టం సార్. దాని మీద గోల్ ఉంది.
ఏది? ఆ?
దాని మీద గోల్ చాలా ఉంది.
ఉమ్.
కూడా సమస్య
ఎందుకు డాక్టర్ కాకూడదు?
ఏం చేస్తున్నారంటే
సో నాకు నర్సులో కొన్ని అర్థమవుతాయి sir.
Okay, you like that course, that service also like it.
చేసేది.
Okay. ఎవరన్నా మీ ఇంట్లో నర్సులు ఉన్నారా?
నాకు
నర్సు మీ ఫ్యామిలీలో కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ?
ఎవరు లేరు సార్. లేదు.
ఓకే.
పెట్టారా?
ఎట్లా కాలేదు పాప కన్నా.
ఏమ్మా?
మేము ఎట్లా కాలేదు పాప కన్నా చదువు.
చదివించాలి, బాగా చదివించాలి. బాబును కూడా చదివించండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇంకా రాబోయే రోజుల్లో చదువుకు మంచి భవిష్యత్తు ఉంటుంది. చదివించండి,
జాబ్ వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి.
ఇంకా పైకి వస్తారు. వాళ్ళు హై ఆస్పిరేషన్లో పోవాలి.
ఆటలాడడానికి ఇబ్బంది
చేస్తే మంచి ఇది వస్తుంది, భవిష్యత్తు ఉంటుంది.
పోటీ చేయడం వల్ల
చదువుకు చాలా ప్రాధాన్యత. ఏంటమ్మా? మొత్తం ఎగ్గొద్దు.
మీకు సంవత్సరం ఫస్ట్ చిన్న చేసాను. ఏం బాగుందా?
టేస్ట్ ఎప్పుడు ఇట్లనే ఉందమ్మా, లేకుంటే ఈ రోజు మేము వచ్చినాక ఉందా?
ఎప్పుడు ఇట్లా ఉంటుంది సార్, ఎనీ టైం ఇట్లా ఉంటుంది.
బాగానే ఉంటుందా? స్కూల్ అంతా కూడా
అంతా బాగుంది.
మీ స్కూల్లో అందరూ పిల్లలు భోజనం చేస్తారు ఇక్కడ?
ఇక్కడే సార్ అందరూ.
కొంతమంది ఏమైనా ఇంట్లో తెచ్చుకుంటారా?
లేదు సార్, అందరూ ఇక్కడే సార్.
ఎవరు ఎవరు
ఎవరు సార్ కూడా వచ్చి పిల్లలు చెప్తారు సార్.
ఏమా?
ఇంటికి వచ్చి పిల్లలు చెప్తారు సార్, ఫుడ్ బాగా చేశారు.
That's good, very happy. ఎందుకంటే క్వాలిటీ ఉంటే కొంచెం బాగుంది.
సార్.
మీ భోజనం అంతా పాత సిస్టమేనా?
సార్ కుకింగ్ అంతా పాతుంది సార్.
ఆ కిచెన్ అదే డ్వాక్రా వీళ్ళంతా ఉన్న డ్వాక్రా సంఘాలు ఇలా ఉంటే
అంటే అంగన్వాడీ సార్, అంగన్వాడీ కదా సార్, ఆయా వాళ్ళు ఉంటారు సార్, వాళ్ళు చేస్తున్నారు సార్.
ఆయా
డ్వాక్రా కాదు
ఒరిజినల్గా డ్వాక్రాకి ఇచ్చాము.
ఇచ్చినట్టున్నారు సార్, చేయలేదు సార్.
ఇప్పుడు కూడా
అదే ఇప్పుడు కడపలో ఒక మోడల్ చేస్తున్నారు సార్, సెంట్రలైజేషన్. ఒక్క హై స్కూల్లో చేసి ఫీడర్ స్కూల్స్ అన్నింటినీ పంపిస్తున్నారు సార్. అది మొన్న నేను రివ్యూ చేశాను సార్. కడపలో ఒక మోడల్ తయారు చేశాను, స్టడీ చేసిన దాంట్లో దాని ఫలితాలు బట్టి ఎట్లా చేస్తే బాగుంటుంది మీకు అంటే ఆకలి తీర్చినంత పౌష్టికాహారం, న్యూట్రిషన్ పెంచాలి దాని మీద కొంత శ్రద్ధ పెడతాం.
అంటే మెడికల్ టెస్ట్ చేసి రెండు లింక్ చేయాలి.
అవును సార్, మొన్న జరిగింది సార్. మన అమరావతిలో అందరూ
డెఫిషియన్సీస్ అన్ని బ్యాలెన్స్ చేయాలి.
అవును సార్, మన అమరావతిలో పిలిచాం సార్ న్యూట్రిషన్స్ అందరూ పిలిచి జిల్లాకు కావాల్సిన భోజనం తయారు చేయాలి, మెనూ సార్. ఎందుకంటే ఒక్కొక్క జిల్లా మెనూ మారుతూ ఉంటుంది సార్, వాళ్ళ ఇష్టాలు ఇవన్నీ మారుతాయి కదా సార్. ఒక్కొక్క జిల్లా వాళ్ళకి కావాల్సిన లోకల్ మెనూ బట్టి, లోకల్ దొరికే కూరగాయలు బట్టి తయారు చేయమన్నారు. అది మనం చేసాం సార్. అది ఈ సంవత్సరం అమలు చేసాం, లోకల్ టేస్ట్ బట్టి.
అదే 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 బెటర్. నీట్గా చేస్తే బాగుంటుంది.